నుండి నారాజపల్లి వరకు బీటీ రోడ్డు వేయాలి. నుండి నారాజపల్లికు బీటీ రోడ్డు, డాంబర్ రోడ్ శాంక్షన్ చేయాలి. నారాజపల్లి నుండి నారాజపల్లి వరకు డాంబర్ రోడ్ శాంక్షన్ కావాలి, కావాలి, కావాలి. మాసడిపల్లి నుండి నారాజపల్లి వరకు రోడ్డు కావాలి. మాసడిపల్లి
రోడ్డు వేయాలి. మాసిరెడ్డిపల్లి నుండి నాగరాజుపల్లి వరకు డాంబర్ రోడ్డు వేయాలి. మాసిరెడ్డిపల్లి నుండి నాగరాజుపల్లి వరకు డాంబర్ రోడ్డు వేయాలి. మాసిరెడ్డిపల్లి నుండి నాగరాజుపల్లి వరకు డాంబర్ రోడ్డు వేయాలి.
ఈ నెల లోపల కావాలి.
వేయాలి.
ఖచ్చితంగా కావాలి.
మా బాయిలు కూడా దూరం ఉన్నాయి, మేము చచ్చిపోతున్నాం.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామ పరిధిలోని మాసిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. మరి మాసిరెడ్డిపల్లి ఒక హామ్లెట్ ఇది. ఈ హామ్లెట్కు పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ రోడ్డు నుండి ఒక 2-3 కిలోమీటర్ల వరకు మట్టి రోడ్డు ఉంటుంది. ఇది నంగునూరు పోతుంది ఈ రోడ్డు. నంగునూరు, అంక్షాపూర్ చాలా ఇటు నుంచి ఇటువైపుగా నంగునూరు అంక్షాపూర్ మీదకి వెళ్ళి సిద్దిపేట జిల్లా కేంద్రం దాకా పోతుంది ఇది ఈ రోడ్డు. ఈ రోడ్డు మరి ఈ రోడ్డును పట్టించుకున్న నాదుడే లేదని చెప్పేసి ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. మరి ఈ వర్షాకాలంలో మాత్రం ఇక్కడ నుంచి రాకల పోకలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. టూ వీలర్స్ మీద రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడతారు జనాలు. బండిపై నుంచి జారిపడే రోజులు కూడా ఉన్నాయి. ఫోర్ వీలర్స్ కూడా పోలేవు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు వాపోతున్నారు. మరి వాపోతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ బస్సు సౌకర్యం లేక, ఇక్కడ నుంచి చాలా మంది హైదరాబాద్కు, చేర్యాలకు, జనగామకు, సిద్దిపేటకు వలస వెళ్ళారు. వలస వెళ్ళి ఇక్కడ మాత్రం కొద్దిపాటి కుటుంబాలు ఉన్నాయి. అంటే గతంలో మాత్రం దాదాపు 200 కుటుంబాలు ఉండేవి ఇక్కడ. ఆ పూర్తి స్థాయిలో తగ్గిపోయినాయి. ఎందుకంటే వలస పోవడం కాబట్టి ఇలాంటి సౌకర్యాలు ఇక్కడ ఉండవు కాబట్టి ఇక్కడ గ్రామస్తులంతా వలసపోయారు. ఎందుకంటే రవాణా సౌకర్యం లేదు. అందుకే ఇక్కడ గ్రామస్తులు వలసపోవడం జరుగుతుంది. మరి వలసపోవడం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడి గ్రామస్తులు ఈ రోడ్డు మట్టి రోడ్డును బీటీ రోడ్డుగా మార్చాలంటే ఏ విధంగా పోరాటం చేయాలో, ఏ విధంగా పోరాటం చేస్తారో, వారి మనసులో ఏముందో, వారు ఏమనుకుంటున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నమస్తే సార్, మాది మాసిరెడ్డిపల్లె. మేము చాలా ఇబ్బందిలో ఉన్నాము. మాది సిద్దిపేట జిల్లా ఆకునూరు, మాది దగ్గర విలేజ్లు ఉన్నాం కానీ ఇక్కడ ఎవ్వరూ లేరు. మాకు సౌకర్యంగా లేము మేము. మాకు ఇబ్బంది అవుతుంది ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ పోనీకి దారి లేదు, రోడ్ లేదు. ఆడ పోయిన వాళ్ళం పోయినట్టే పడుతున్నాము. మా పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు ఏం లేక వలస పోయినరు. ఇబ్బంది అవుతుంది మాకు. వలస పోతే మేము ఆడోళ్ళం ఏం చేస్తాం? ఇక్కడ సౌకర్యం లేక చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. రోడ్ వేయండ్రి మాకు, నంగునూరు వరకే వేయండ్రి మాకు. నంగునూరు నుంచి సిద్దిపేట దాకా పోతాం మేము. ఎక్కడ పోనీకి కూడా మాకు సౌకర్యం లేదు. మాకు బతకనీకి కూడా ఇబ్బంది అవుతుంది. ఎక్కడన్నా పోయి పని చేసుకుందామన్నా మాకు బస్సు లేదు. ఒకసారి పొద్దుగాల ఒకసారి, సాయంత్రం ఒకసారి వేసినా మేము ఎక్కడన్నా పోయి మేము ఆరోగ్యంగా నన్న బతుకుతాం సార్. మాకు తిందామంటే కూడా తిండికి చక్కగా లేకుండా బతుకుతున్నాం మేము. అడవిలో ఉన్నట్టున్నాం, ఒక జంతువుల లెక్క మేము ఈడ జంతువుల లెక్క బతుకుతున్నాం మేము. మానవుల లెక్క బతుకుతలేము మేము. మమ్మల్ని ఎవ్వరు సహకరిస్తలేరు, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఆకునూరు విలేజ్ కానీ వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. వాళ్ళంతలో వాళ్ళే మంచిగా వాళ్ళకు వాళ్ళే సౌకర్యం అవుతారు. మాకు ఎవ్వరు అయితే లేరు సారు. మీరు జర మమ్మల్ని చూడుని సారు, జర మేము సంతోషంగా లేము, మేము ఇబ్బందులు ఉన్నాం. ఆడోళ్ళమే ఉన్నాం చూడుని, మొగోళ్ళు ఎవరు శాతగానోళ్ళు శాతగానోళ్ళు ఉన్నారు. పిల్లలు పిల్లలు అందరూ వలస పోయిన ఏం లేక బతుకుదామంటే సౌకర్యం లేక చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు యానో కంపెనీలో చేసుకొని బతుకుతున్నారు. మేము కష్టపడి చదివించినందుకన్నా సౌకర్యం లేదు ఈడ. మేము ఇబ్బందులు ఉన్నాం సార్. మాకు రోడ్ వేయండ్రి, బస్సు వేయండ్రి. మాకు పోదానికంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఎక్కడ మాకు సౌకర్యం లేక మేము ఈడనే సంతోషంగా లేము మేము. మరి మేము ఏం చేసుకొని బతకాలి? మేము ఎట్లా బతకాలి? మాకు ఏం ఇబ్బందులు ఉన్నాయి ఇట్లా మేము ఎవరికి చెప్పుకోలేక ఇగో ఈ సార్ని రప్పించుకొని ఈ సారు చెప్తే ఈ సార్ మమ్మల్ని సహకరిస్తాను వచ్చిండు. మరి మీరు
మేము మా చిన్న పల్లెటూరు ఆకునూరు కింద.
చేర్యాలకు అందుబాటు లేదు, ఆకునూరుకు అందుబాటు లేదు, నంగునూరుకు అందుబాటు లేదు. ఎక్కడ పోయినా 5 కిలోమీటర్ల దూరం పోవాలి మేము. ఇంట్లో రేషన్ తెచ్చుకుందామన్నా కానీ 5 కిలోమీటర్లు పోవాలి ఎక్కడ కానీ. మాకు చాలా శాతగానోళ్ళం ఉన్నాం. మా కొడుకులు పట్టుకొనన్నా మేము బతుకుదామన్నా ఇక్కడ బతుకు తెరువు లేదు. మేము పింఛను పోయినా కానీ మేము ఎక్కడ పోయినా 5 కిలోమీటర్ల దూరం పోవాలి. మేము ఇంట్లో రేషన్ తెచ్చుకున్న 5 కిలోమీటర్ల దూరం పోవాలి. మాకు ఇక్కడ ఏ సౌకర్యం లేదు. ఇక ఇక్కడ ఈ గుంతలు, ఈ గుంతలలో పడి నేను పడితే నా పళ్ళు ఇరిగిపోయి 6 నెలల దాకా నేను పేషెంట్ని అయి బతికిన సార్. మాకు ఇక్కడ ఏ సౌకర్యం లేదు. ఇక అక్క 6 నెలల దాకా నేనేం తినలేదు సార్. నేను 6 నెలల దాకా నేను పాలు తాగే బతికిన. మా ఊరిని ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. అది ఓట్లు వేయమని వస్తారు, ఓట్లు వేయమని వచ్చి 5 10 ఇచ్చి అని చేతులన్నా పెడతారు. సరే మేము చేస్తాము అని అంటారు, చేయకుండా పోతారు. మమ్మల్ని వాళ్ళ అవసరానికే వాడుకుంటుండ్రు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవరూ లేరు సారు. నువ్వు పట్టించుకుంటావేమని నేను మీకు చెప్పనీకి మేమున్నాం సారు. మాకేమో నిర్ణయం చేస్తారు. మమ్మల్ని చూడండి సారు, మా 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 మందిని చూడండి, మేము ఎట్లున్నాము, నా పరిస్థితి చూడండి. నేను పింఛను పోయి మేము రేషన్ తెచ్చుకుందామని పోయే పడ్డా నేను.
మాసిరెడ్డిపల్లె ఏ ఊరికి పోదామన్నా మేము నడిచిపోవుడు. సైకిళ్ళు ఉండిన రోజులు సైకిళ్ళు అయిపోయినాయి. మా పిల్లలు చదువుకోవడానికి అటు ఇటు ఇబ్బంది పడ్డారు. నడిచిపోతాము, లేదంటే బండి ఉన్నది, బండి మీద మొగోళ్ళు చేత కాకుండా అయినరు, మేము గిట్నే అయినాము. మాకు బస్సు బండి కావాలి.
అది నమస్తే సార్, మాది మాసిరెడ్డిపల్లె ఆకునూరు గ్రామం. మా ఊరికి ఏం సౌకర్యం లేదు, మేము చాలా ఇబ్బందులు ఉన్నాము. ఓటేసేటప్పుడు వస్తారు, వచ్చి వారం రోజులు తిరిగి అక్క చెల్లె నీకు దండం పెడతా, నన్ను చూడక్క నన్ను చూడక్క అని దండాలు పెడతారు. వస్తాం పో అన్నని మేమంటాం. వచ్చి 200 చేతులు పెట్టి ఓటేసి ఇంటికాడ దించిరని రన్నంటే ఏ పోమ్మా పో అప్పటికొత్త కూర్చోయిడా అంటారు. వాళ్ళు వచ్చేదాకా కూర్చోవాలి మేము. ఆకలి దూపైనా నీళ్ళు ఇయ్యరే వాళ్ళు. అట్నే కూర్చుండి వాళ్ళు దించినప్పుడు దిగాలి ఇంటికాడ వచ్చి ఆటోల ట్రాక్టర్ల కానీ. ఏమన్నా అంటే మీరు కాకేసినారా ఓటు మీ మాసిరెడ్డిపల్లె కాడ మా ఊళ్ళో ఎత్తలేరా మీరే ఎత్తారా అంటారు మమ్మల్ని అడిగితే గట్టిగా. చీపురు మల్లేశం గారు సర్పంచ్ గెలిపించినాం మేము, సర్పంచ్ని గెలిపించినాం మల్లేశ గారిని. గెలిపిస్తే మిమ్మల్ని ఏంలా ఎర్రవల్లి చేస్తా అక్క చెల్లె గేటు పెడతా మీకు ఇక్కడ చేపల చెరువు కాడ అన్నాడు. చీపురు మల్లేశం గారు గట్ల అన్నాడు, ఏంలా ఎర్రవల్లి చేస్తా మీకు గేటు పెడతా అన్న తమ్మి చెల్లె అక్క అన్నాడు. గెలిచిండు, అయిపోయింది. ఇక మళ్ళీ ఈ ఊరికి వచ్చుడే లేదు, అవసరమే లేదు అన్నట్టు తిరుగుతాడు ఆయన. ఎప్పుడన్నా కనబడితే అడిగితే గేటు పెడతా అక్క గేటు పెడతా అంటాడు.
బుగ్గలు
ఏది లేదు, ఈ రోడ్డు సౌకర్యం లేదు. ఊళ్ళో బుగ్గలు లేవు, చిమ్మున చీకటి, పాములు వస్తున్నాయి కడపల కాడికి ఆకిళ్ళకి ఇళ్ళకు. బుగ్గలు వేయమంటే మస్కురైనా చెప్తారు, వచ్చి కొంచెం అంటారు, అవే బుగ్గలు చదిరిపోతారు వెళ్ళిపోలు వచ్చి. పెట్టినాం పెట్టినామంటే పొద్దుకి చూస్తే బుగ్గలు ఉండయి. అదే చీకట్లో మేము బతుకమ్మలు ఆడుకున్నాం, మేము బురదల నీళ్ళల్లో ఆడుకోవాలి మేము.
అట్లా ఆడుకుంటున్నాము. మాకు ఈ రోడ్డు కావాలి, నంగునూరు ఆకునూరుకి ఈ రోడ్డు ఇక్కడ డాంబర్ పడితే మాకు ఒక చిత్తం.
నమస్తే సారు, ఇక్కడ మా మాసిరెడ్డిపల్లి. ఇక్కడ చెట్లలో ఉన్నట్టున్నాం మేము. ఏం రాదు ఏం పోదు. రోడ్ల కోసం కూడా మస్తు ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు సైకిళ్ళతోటి పోయిండ్రు, కంకలు పడ్డారు. రోడ్డు ఇప్పటికి కూడా అయితే లేదు మాకు. పల్లె నుండి ఆకునూరు వరకు అయింది కానీ నంగునూరు వరకు ఇక్కడ నారసపల్లి వరకు కాలేదు. మా పిల్లగాడు కూడా, కొడుకు కూడా 20 ఏళ్ళ కొడుకు చచ్చిపోయిండు. రోడ్డు మంచిగా లేక అంబులెన్స్ రాక ఇక్కడికి మా కొడుకుని అక్కడ పెట్టుకుని మేము ఏడుతున్నాం సార్. ఇక్కడ రోడ్డు మంచి లేక మాకు ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇక్కడ రావాలి, మాకు చూడాలి, కష్టం సుఖం అన్నీ. అంబులెన్స్కి ఫోన్ చేసినా రాలేదు ఇక్కడి వరకు.
రోడ్డు బాగాలేక.
రోడ్డు బాగా లేక మాకు మస్తు ఇబ్బందులు పడ్డాం సార్ మేము.
JNTV వారికి కృతజ్ఞతలు. మా ఊరికి వచ్చినందుకు, మా ఊరు కవరేజ్ చేసినందుకు చాలా సంతోషం మాకు. మేము రప్పించుకున్నాము. మా ఊరు మారుమూల గ్రామం, ఆకూరి కింద ఉంటుంది. 3, 5, 6 కిలోమీటర్లు రోడ్డు లేక మేము బాగా ఇబ్బంది పడుతున్నాం. ఎంతమందికి చెప్పినా కూడా, ఎన్ని చేసినా కూడా మాకు అన్ని ఏరియాలు మొత్తం రోడ్డు ఉన్నాయి. మా ఒక్క ఊరికి మాత్రమే రోడ్డు లేదు. ఈ ఖానాపూర్ నాగరాజపల్లి నుంచి మాసిపల్లి వరకు రోడ్డు లేకుంటున్నది. మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. రోడ్డు పంట పోయేటోళ్ళు అందరూ అడ్డం పడుతున్నారు. చీకట్లో వచ్చినప్పుడు బురద బుక్ అంత ఇబ్బంది అవుతుంది మాకు. దయచేసి గవర్నమెంట్ వారు మాకు సాయం చేసి ఈ రోడ్డు శాంక్షన్ చేసి మాకు ఇబ్బందులు తీయాలని కోరుకుంటున్నాం.
మీరు మేము మిమ్మల్ని రప్పించుకున్నందుకు మా పరిస్థితి చూడు ఎట్టుందో ఈ రోడ్డు పరిస్థితి. అందరూ ఎంతమంది వచ్చిర్రు. మాకు ఇదివరకు 200 ఏండ్ల 300 ఏండ్లు అవుతుంది మా ఊరు పుట్టి. ఒక్కరు తట్టెడు మట్టి వేయలే, బాజార్లు వేయలే, ఇండ్లల్లో వేయలే, ఇక్కడ వేయలే, ఎక్కడ వేయలే. మేమే అట్లే కష్టపడి అట్టనో ఇట్టనో మేము ఈ ఊర్లో జంతువులం కాదు, మనుషులం కాదు, జంతువులతో సరా బతున్నాం. ఆకునూరులే మేది, ఆ మేదరి గ్రామ పంచాయతీ. ఆ ఊరు ఎంత పెద్ద ఊరు, మా దాంట్లో ఈసం కాదు మాసం కాదు, మమ్మల్ని కేర్ చేయరు. అక్కడ ఏది వచ్చినా అక్కడిది అక్కడనే అక్కడిది అక్కడనే. ఆకూరు పోయి మేము బియ్యం తెచ్చుకోవాలి, పింఛన్ తెచ్చుకోవాలి. ఆ ఆకూరు నుంచి జర బాట సాపైంది. ఇక్కడ నుండి నంగునూరుకి వెళ్ళాలి, అక్కడ సిద్దిపేటకి వెళ్ళాలి, కానపురం వెళ్ళాలి, నాగరాజ జాలపల్లికి వెళ్ళాలన్నా ఇంత సౌకర్యం సైకిల్ కూడా నడవస్తారు. మీరు ఎట్లా చేసి మమ్మల్ని ఏదన్నా చేసి జర కొద్దిగా మాకు రోడ్డు చేస్తే గట్టే కైకిలు కూడా అట్లా చేసుకొని వస్తాం. సిద్దిపేట పోయి ఇంచెల్లి వలతో పోతాం, సిద్దిపేట పోతాం. తెల్లందా కొత్త వాన పడితే ముగ్గురుగా పడుతుంది, అన్ని గుంతలు ఉండే. ఈ రోడ్ ఒకటైతే సిద్దిపేట పోయినా పని చేసుకొని వస్తాం.
ఇగో ఈ మాసిరెడ్డిపల్లి గ్రామం నుండి మా అంత ఇబ్బందులు, మా అంత కష్టాలు ఎవరు కూడా పడతలేరు. ఏ ఊర్లో కూడా ఇంత అధ్వానంగా లేదు. మా ఊరుకున్నంత కష్టపర్యాయం ఏ ఊరుకు చెందలే. ఇట్లా ఈ నారాజుపల్లి, కానపురం, ఈ నంగునూరు, ఆకునూరు గ్రామంలో మేము మొత్తం పూర అనాడిగా ఉన్నాం. ఇక్కడ మాకు ఏముట్లా సౌకర్యం లేదు. మా పిల్లలు కూడా కష్టపడుతున్నారు. మాకు చాలా ఇబ్బందులతో బతుకుతున్నాం. మేము ఏ కష్టం చేసుకుందామన్నా మాకు సౌకర్యం లేదు. ఇక్కడ మాకు రోడ్డు కావాలి ఖచ్చితంగా.
రోడ్డు కావాలి,
మీరు ఏ బాధలు పడతారో, మీరు ఏమవుతారో మాకు తెలియకుండా మీరు రోడ్డు చేయాలి సార్. అట్లయితే మేము బతకగలుగుతాం, లేకుంటే చచ్చిపో పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు కొంచెం సహకరించాలి సార్. మీకు 15 వందనాలు.
మాది సిద్దిపేట జిల్లా చేర్యాల మండలము ఆకునూరు గ్రామము, మా ఆమ్లెట్ మాసిరెడ్డిపల్లి. మాకు రోడ్డు సౌకర్యం లేక ఎంతో ఇబ్బంది పడుతున్నాము. అన్ని గుంతలు ఉండి రాకపోకలకు ఇబ్బంది కలుగుతున్నది. ఎంతోమంది వస్తూ పోతూ గుంతలు ఉన్న కాడ చాలామంది పడి దెబ్బలు తాకి హాస్పిటల్లో చేరుతున్నారు. చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా గ్రామం కూడా చాలా వెనుకబడి ఉంది. ఎవరు అధికారులు కానీ ప్రజానాయకులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరిని అడిగినా కూడా చేస్తాము, రేపు రండి మాపు రండి అంటున్నారు తప్ప ఎవరు చేయడం లేదు. కావున దయచేసి నాయకులు అధికారులు కానీ మా గ్రామాన్ని కొంచెం డెవలప్ చేసి మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలని. మరి పిల్లలకు చదువులకు ఇబ్బంది పడి చాలామంది వలసలు వెళ్తున్నారు. ఇక్కడ ఎవరు ఉండట్లేదు లేదు. కావున దయచేసి మా గ్రామాన్ని జర పట్టించుకొని అభివృద్ధికి చేయగలరని కోరుతున్నాము.
15 సంవత్సరాల మాకు రోడ్ ఎత్తామని చెప్పబట్టి ఫస్ట్ మాధవరెడ్డి ఉన్నాడు. రోడ్ వేస్తానమ్మా అని మీకు తప్పకుండా నాకు ఓటేయండి అని మా చుట్టూ తిరిగి ఓటేసిండు. 5 సంవత్సరాలు చేసిండు ఆయన. ఆయన మాకు ఓటేయలే, మా బజార్ లైట్లు కూడా చక్కగా వేయలే. మాధవరెడ్డి పోయిండు. మాధవరెడ్డి పోయినాక వెంకటేశ్వర్లు వచ్చిండు. ఆయన నేను ఓటేయండిరమ్మా, నేను రోడ్ ఎత్తా, నేను సిసి రోడ్లు ఎత్తా, అన్నీ ఎత్తా అని మీకు సౌకర్యం చేస్తాను ఆయన పోయిండు. అమ్మ ఆయన కూడా వేయలే. ఆయన పోయినాక 5 సంవత్సరాలకు మళ్ళీ శిబిరి మల్లేశం వచ్చిండు. అమ్మ నేను సిసి రోడ్లు ఎత్తా, రోడ్ ఎత్తా, బస్సు ఎత్తా, ఎర్రవల్లి ఎత్తా, నేను మీ ఊరిని గేటు పెట్టిపోతా అని చెప్పి మాకు అందరు చెప్పి మాకు అన్ని బుద్ధులు చెప్పిండు పోయిండు. మాకు ఎప్పుడన్నా ఒకసారి వచ్చి పోయేది. ఆయన కూడా ఏం చేయలేదు, సిసి రోడ్ వేయలే. ఆకునూరు కాడ బుత్తమంత మట్టి లేని రోడ్డు లేదు, మట్టి లేదు వాళ్ళకు, మాకు మొత్తం మట్టే. చీపురు మల్లేశం 5 సంవత్సరాలు చేసిండు, ఆయన మాకేం చేయలే. ఇప్పుడు ఎవ్వరు మమ్మల్ని ఓటేయని వస్తారో మాకు రోడ్ సౌకర్యం చేసినాక సిసి రోడ్లు వేసినాకనే మాకు ఓటేయాలని మా ఊరికి రావాలి. లేకపోతే మా ఊరికి రాకుండా మేము ఓటేయము. మేము ఆ జంతువుల లెక్క మొత్తం ఆగం చేసిన వాళ్ళే ఆకునూరు వాళ్ళు. ఆకునూరు సర్పంచ్ వాడను వాళ్ళు అది ఇది వీళ్ళందరూ మాకు వాళ్ళ పేర్లు నాకు వత్తలేవు.
ఉప సర్పంచులు అందరు.
ఉప సర్పంచ్ వీళ్ళందరూ మాకు ఎవరు సహకరిస్తలేరు సార్. మమ్మల్ని వేయండి వేయండి అంటారు. ఆడోళ్ళు మొగోళ్ళకు తెలిసిన వాళ్ళకు 10,000 ఇస్తాను, మనిషి 200 తీసుకుంటున్నాము, సప్పుడు ఎక్కుకుంటాను. ఏస్తామమ్మ ఏస్తామమ్మ అంటారు, ఏత్తలేరు. మేము ఓటు వేసినాక మాకు రోడ్ వేసినాకనే ఓటు ఎత్తాం. ఆ వారి దాకా మా పల్లెకి ఎవరు రావద్దు సారు. మేము ఓటు వేయమని రావద్దు, మేము ఓటు కూడా వేయము. మాకు రోడ్ వేసినాకనే మేము ఓటు అని చేత పడతాం, లేకపోతే మేము ఓటు వేయము. మేము ఎట్లనే బతాం, ఇప్పుడు బతినట్టు అట్లా బతాం. మేము ఓటు వేసినాకనే ఏస్తామమ్మ అంటారు, ఏత్తలేరు. ఇప్పుడు రోడ్ వేసినాకనే మేము ఓటు ఎత్తాం. ఎవరు ముందుకు వస్తారో ఈ రోడ్ వేసినాకనే మేము వస్తామని చెప్తాము.
ఏళ్ళ చూస్తున్నాం.
మాకు రావద్దు కూడా. మాకు రోడ్ శాంక్షన్ అయ్యి రోడ్డు సురువు చేసినాకనే మా దగ్గరికి రావాలి వాళ్ళ వాళ్ళు.
మాకు ఆడోళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇగో నా కొడుకులు ఇద్దరు, నా భర్త చచ్చిపోయిండు, నా కొడుకులు ఇద్దరు వలస పోయి నేను ఒక్కదాన్ని బతకలేక ఇగో రోడ్డుకు ఈ రోడ్డు ఉంటే ఏమన్నా పోయి బతుకుదు. నేను ఒక్కదాన్ని ఏడ బతకాలి? నాకు రోడ్డు లేక నేను పింఛను కోనికి కూడా నాకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళ నీళ్ళని బతిలాడిపోతే రోడ్లు బాగలేవమ్మా అని ఎవరు ఎక్కించుకుంటలేరు. నడిచిపోయి నడిచి వచ్చే వరకు పొద్దుకుతుంది. నాకు 5 కిలోమీటర్లు నడవాలి. నేనేం చేయాలి? పింఛను కోవాలి, రేషన్ బియ్యానికి పోవాలి, నాకు ఎవరు తెచ్చియాలి? నాకు బస్సు కావాలి సార్, మాకు బస్సు కావాలి, మాకు రోడ్డు కావాలి సారు. నేను ఇబ్బందులు ఉన్నా సార్. నమస్తే మీకు.
JNTV మిత్రునికి ముందుగా నమస్కారం. మాది జనగామ నియోజకవర్గం, చేర్యాల మండల్, ఆకునూరు గ్రామం, డిస్టిక్ వచ్చి సిద్దిపేట. మరియు అధికారం ఉన్న ఎమ్మెల్యే గారు మరియు ప్రతిపక్షం ఉన్న ప్రతాప్ రెడ్డి గారు మరియు గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు మా యొక్క గ్రామం మాసడిపల్లి ఆకునూరు నుండి ఒక 5 కిలోమీటర్ దూరం నుండి మా ఊరు ఉంటుంది. ప్రతి ఒక్కరు వస్తాము చేస్తామని హామీలు ఇచ్చుడు తప్ప మాకు ఎవరూ నెరవేర్చింది లేదు. మరియు ఇక్కడ రోడ్లు లేక మాసడిపల్లి నుండి నంగునూరు పోయే దారిలో చాలా గుంతలు ఉన్నాయి. మరియు చాలామంది పడ్డారు. మా కనీసం ఒక పేషెంట్ ఇక్కడ నుండి సిద్దిపేటకి కానీ చేర్యాల కానీ వెళ్ళాలంటే ఒక అంబులెన్స్ కూడా రాకపోవడానికి పెద్ద కారణం. అందుకు కారణం ఏంటంటే రోడ్డు బాగలేక. ఒకటి మా బ్రదర్ కూడా చాలా అవస్థలో ఉన్నప్పుడు అంబులెన్స్ రాక మేము బండి మీద తీసుకుంటే అన్కాన్షియస్కి వెళ్ళిపోయాడు. ఒక 1 అవర్లో చనిపోయాడు. అందులో మా మదర్ కూడా, ఆమె కూడా పడి చనిపోయేది, బ్రతికింది. దేని వలన ప్రాబ్లం? మాకు రోడ్లు బాగలేక. మా పిల్లలు ఉన్నారు, చదువుకోవడానికి ఇక్కడ పంపిస్తామంటే ఒక బస్సు సౌకర్యం లేదు. మరియు మాకు వెళ్ళాలన్నా సౌకర్యం లేదు. అలాగే మా పిల్లలు ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళాలన్నా ఒక 5 కిలోమీటర్ దూరంకి వెళ్ళాల్సి వస్తుంది. ఈ రోడ్లు బాగుంటే కనీసం ఆ స్కూల్ బస్సులు ఏదైనా వస్తాయి. ఎవరు పట్టించుకోకుండా మనం ఇలా ఏదో అట్లా వచ్చి హామీలు ఇచ్చుడు, ఏదో అట్లా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా చాలామంది చేస్తున్నారు. ఇకనైనా అధికార పార్టీ కానీ ప్రతిపక్ష ఉన్న పార్టీలు కానీ అందరూ మాకు సహకరించండి. సర్పంచులు వస్తారు, మేము వేస్తాము చేస్తాం బాబు, మీరు మాకు సపోర్ట్ చేయండి అంటున్నారు తప్ప మరి మన తర్వాత వచ్చి మాకు వీధిలో ఎలా ఉన్నారు, మీరు ఎలా బ్రతుకుతుర్రు అని చెప్పి అడిగే నాదుడు లేడు. ఏ ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అందుకోసమే దయచేసి అందరూ మాకు సహకరించగలరని అధికార పార్టీకి కూడా మాకు హృదయపూర్వక మీకు దయచేసి తెలియజేస్తున్నాం. ఏంటంటే మాకు ఈ మాసడిపల్లి నుండి నారాజపల్లి వరకు ఈ బీటీ రోడ్డు శాంక్షన్ చేస్తే ఈ రోడ్డుకు వచ్చే పోయే వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడుతుర్రు. మొన్నకి ఇద్దరు వచ్చి ఒక తాత ఒక ముసలమ్మ పడిపోయారు. త్వరగా లేపడానికి కూడా ఎవరు అందుబాటులో ఉండరు. కూడా చూసేవాళ్ళు కనీసం గర్భిణీలు ఉన్న స్త్రీలకు కూడా అలాంటి వాళ్ళని తీసుకుపోవడం అంబులెన్స్ కూడా అందుబాటులో లేకుంటుంది మా పరిస్థితులు. ఇక్కడ నుండి ఒక 3 కిలోమీటర్ల వాళ్ళకు బండి పైన వెళ్ళాలి. అలాంటప్పుడు కూడా మాకు గవర్నమెంట్ వారు తప్పకుండా సహకరించాలని నా యొక్క మనవి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.